ఈరోజు నూకాలమ్మవారి ఫెస్టివల్ చూస్తే అంగరంగ వైభవంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మవారి జాతర కానీ అన్ని కూడా అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాలని ఏకైక ఉద్దేశంతో భక్తజనం కానీ, ఊర్లో ఉన్న పెద్దలు కానీ, అలాగే ఉత్సవ కమిటీ వేసుకొని చైర్మన్ గారు శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో, అలాగే పెద్దలందరూ కమిటీగా ఫామ్ అయ్యి ఈరోజు అన్ని విధాలుగా కూడా నూకాంబిక అమ్మవారు, నూకాలమ్మ అమ్మవారు పండగని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నామండి. దాంట్లో ప్రజలందరూ పాల్గొని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ ఈరోజు మీరు చూస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే యూత్ అందరూ కూడా ఈరోజు జాతరలో ఇన్వాల్వ్ అవుతున్నారు. అలాగే ఈరోజు లాస్ట్ మనకి ఉదయం దాకా 4 గంటల వరకు కూడా ఈరోజు మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. జాతర తీసుకెళ్తున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ జాగరణకి మనకి ప్రతి ఒక్కరు సహకరించి ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. ఇంత విజయవంతంగా నూకాలమ్మ పండగని జరిపిన నర్సీపట్నం ప్రజానీకాన్ని అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే రేపు స్టేడియంలో కూడా అత్యంత వైభవంగా రేపు పండగ అంతా కూడా బాగా డిసిప్లిన్గా జరుగుతుంది. పోలీస్ వారు కూడా చాలా సహకరించారు. అలాగే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే రేపు రాజేష్ గారు ఆధ్వర్యంలో అత్యంత భారీగా ప్రోగ్రామ్ కూడా స్టేడియంలో అరేంజ్ చేయడం జరిగింది. అది కూడా డిసిప్లిన్గా ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటూ అందరినీ నేను కోరుతుంది, నూకాలమ్మ జాతరలో యూత్ అందరూ ఇన్వాల్వ్ అవ్వాలి, విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళాలి. గుడి దగ్గర కూడా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు, అది కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ రోజు మా జాగర్ని అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా thank you.